ఈరోజు మరి ఆషాఢ మాసం మూడో శుక్రవారం వేళ అమ్మవారికి విశేషంగా మరి పూజలు జరిగినాయి. ఉదయం నుంచి కూడా అభిషేకాలు, కుంకుమ పూజల అనంతరం భక్తులు కూడా మరి వేల వేలాదిగా వచ్చి ఇక్కడ అమ్మ దర్శనం చేసుకోవడం జరిగింది. వేకువజాము నుంచి కూడా అమ్మ అనుగ్రహంతో మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని భావించి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి, ప్రతి ఇంటి ఆడపడుచు కూడా ఇక్కడికి వచ్చి ఒక మ్యారేజ్ కానీ ఒక ఇంకా ఏది జరిగినా కానీ ఇక్కడికి వచ్చి అమ్మవారికి ముందు ఇక్కడ ముడుపు కట్టుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇదే క్రమంలో ఈవేళ ఆషాఢ మాసం మరి ఈవేళ శాకాంబరి అవతారంలో అమ్మవారు పూజలు అందుకున్నారు. అమ్మవారి దర్శనం కూడా ఈవేళ వివిధ రకమైన కాయగూరలతో అలంకరణ చేయడం జరిగింది. వేలాదిగా మరి భక్తులు రావడం, ఇక్కడ అన్న వితరణ కార్యక్రమం ఎప్పుడూ కూడా ప్రతి శుక్రవారం కూడా అమ్మకి ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. భక్తులు కూడా వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించి మరి వచ్చి తరించి వెళ్తూ ఉంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని భావించి ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అనేక మంది ప్రజలు వచ్చి అమ్మ దర్శనం చేసుకుంటూ ఉంటారు. అమ్మ అనుగ్రహం మరి అందరికీ ఉండాలని, ఆషాఢ మాసంలో భక్తులందరికీ కూడా సుఖ సంతోషాలతో మరి ఉండాలని, పాడి పంటలతో కార్మికులందరూ కూడా మరి వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండి ప్రజలందరికీ, రైతులందరికీ కూడా వివిధ విభాగాల్లో పనిచేసుకున్నటువంటి అందరికీ కూడా బాగుండాలి. ఇక్కడికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితేనే, బ్యాంక్ ఎంప్లాయీస్ అయితేనే అందరూ వచ్చి అమ్మ దర్శనం చేసుకుని అమ్మ అనుగ్రహంతోనే ఈ ఏరియాలో మేము పనిచేస్తున్నాం. అమ్మ ఆశీస్సులు మాకు ఉన్నాయి, ఆయుర ఆరోగ్యాలు బాగుంటున్నాయి మాకు ఇక్కడ.
ఈ ఏరియాలో అంతా సుభిక్షంగా ఉంటుందని చెప్పి భక్తులందరూ మరి నమ్మకంతో అమ్మ దగ్గరికి రావడం, అమ్మ అనుగ్రహంతో మరి ఇక్కడ అన్ని మేము కూడా ఈ కార్యక్రమాలు కూడా మాకు అమ్మ అన్ని సహాయ సహకారం అందించడం వల్లే మేము చేయగలుగుతున్నాం. భక్తుల సహకారంతో ఇక్కడ మేమంతా చేసేది. మాకు ఆ శక్తినిచ్చిన అమ్మ ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయప్రదంగా ఎప్పుడూ ఉంటాయని చెప్పి అమ్మ ఆశీస్సులు ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ఉండాలని అమ్మని కోరుకుంటున్నాను.